Hello friends, welcome to my channel Lucky tailoring vlogs. ఈ వీడియోలో వచ్చేసి మనం సింపుల్ మెథడ్లో థ్రెడ్ పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ఇలా ఇంచు బై ఇంచు పావించు ఖర్చుతో మనం ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసేసుకోవాలి క్లాత్ పెట్టేసుకొని. తర్వాత ఇలా థ్రెడ్ని పెట్టి ఫ్యాబ్రిక్ బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా టైట్గా పట్టుకొని మనము థ్రెడ్ పైపింగ్ క్లాత్ని దారాన్ని టైట్గా పట్టుకొని లాగితేనే మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా బ్యాక్ ఫోల్డ్ తిప్పేసి మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే టాప్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ వేసేసుకుంటున్నాను అనమాట. అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ అదే మెథడ్లోనే సేమ్ ఇంకొక హ్యాండ్ కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. థ్రెడ్ పైన మనం సూది అనేది దింపకూడదు, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఎంతసేపు ఉన్నా థ్రెడ్ పక్కనే క్లాత్ పైన ఫినిషింగ్ వచ్చేలా చూడాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చేసాయి హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసి నెక్కి వచ్చేసి సేమ్ అలానే పావించు ఖర్చుతో మనం నీట్గా యాజ్ it is నీట్గా మనం స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. కింద క్లాత్ నీట్గా చూసుకుంటూ. ఇప్పుడు వచ్చేసి ఎడ్జ్కి వచ్చేసరికి కటింగ్ చేసేసుకొని మనం టక్సులు ఇచ్చేసుకోవాలి. చిన్న చిన్న టక్సులు రౌండ్ తిరిగే చోట ప్రతి చోట, లేదంటే మనకి ఫినిషింగ్ అనేది సరిగా రాదనమాట. ఇప్పుడు వచ్చేసి థ్రెడ్ను లోపలికి పెట్టేసి కార్నర్ దగ్గర కొంచెం లోపలికి మలిచేసి నీట్గా నిదానంగా మనం థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకోవాలి. ఎంత నిదానంగా చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుందన్నమాట.
మన ఛానల్ అయితే న్యూ ఛానల్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. అలానే వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా రౌండ్ నెక్ బ్లౌజ్కి అయితేనే హ్యాండ్స్కి కానీ ఇట్లా వీటికి మాత్రమే ఇలా చేస్తానన్నమాట థ్రెడ్ పైపింగు. లేదంటే బ్లౌజ్ అంతా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఏమన్నా మోడల్ నెక్స్ కానీ ఏదైనా డిఫరెంట్ నెక్ వస్తే తర్వాత థ్రెడ్ పైపింగ్ చేసుకుంటున్నాను అనమాట. మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పై వైపు నుంచి టాప్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే స్టిచ్చే వేసేసుకుంటున్నాను అనమాట. ఇలానే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది, వర్క్ కూడా త్వరగా ఫినిష్ అవుతుంది అనమాట. సేమ్ ఇలా నీట్గా కింద వైపున క్లాత్ సరి చేసుకుంటూ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.